Hi friends, welcome to my channel K V L Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను usthikaayala pappu అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలామందికి కాయలు తెలిసిండవండి. తెలిసిన వాళ్ళైతే ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. ముందుగా టమోటాలు, ఆనియన్స్ అన్నీ తరిగి పెట్టేసుకున్నానండి. డైరెక్ట్ కుక్కర్లోనే నేను దీన్ని ప్రిపేర్ చేసేస్తున్నాను. మళ్ళీ కావాలంటే మనకు పోపేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసి ఈ ఉస్తికాయలన్నీ లైట్గా వాడిచేసుకోవాలండి మనము. ఈ ఉస్తికాయలు కొద్దిగా వేగేటప్పుడు మనకి చిటపట అని మీద పడతాయి కాబట్టి జాగ్రత్తగా వాడిచేసుకోండి. ఈ ఉస్తికాయలు పాతకాలం వంట అండి. ఈ ఉస్తికాయలు తినడం వల్ల కాల్షియం అనేది అధికంగా ఉంటుంది ఇందులో. కాబట్టి ఇప్పుడు ఈ ఈ జనరేషన్ కూడా మనము నేర్పించాలనే ఉద్దేశంతో అన్ని రకాల ఐటమ్స్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. లైట్గా వాడే కదండి, ఇందులోనే టమోటాలు కట్ చేసి వేసేసుకుంటున్నాను. దయచేసి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలా ఈ పప్పు మీకు ఎంతమందికి తెలుసో, ఉస్తికాయలు అనేవి ఎంతమందికి తెలుసో, ఐడియా ఉందో చాలామంది కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు టమోటాలు లైట్గా వాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఆనియన్స్ కూడా కొద్దిగా పెద్దవే వేసుకోవచ్చండి, ఎందుకంటే మనకి కుక్కర్లో పెట్టేస్తాం కాబట్టి వాడిపోతుంది. బాగా వాష్ చేసేసుకొని ఆనియన్స్ కూడా ఇందులోనే యాడ్ చేసేసుకుందాము. ఈ usthikaayala pappu ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే పచ్చిమిర్చి కారం తగ్గట్టు వేసుకోండి. లైట్గా ఆయిల్లో ఫ్రై చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందని ఫ్రై చేస్తున్నాను. అలాగే మనం ఉస్తికాయలు అనేవి పచ్చిగా వేసుకోకూడదు, ఇలాగే లైట్గా ఫ్రై చేయాలి. నెక్స్ట్ కందిపప్పు కడిగి వేసేసుకుంటున్నానండి. దీంట్లో కాస్త వాటర్ యాడ్ చేసేసుకొని అందులోనే సరిపడా వాటర్ వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకుంటే పెద్దగా పేస్ట్ లాగా అయిపోతుంది. చూడండి, సరిపడా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని చిటికెడు పప్పు పసుపు యాడ్ చేసేసుకుందాము.
ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని సిమ్లో త్రీ విజిల్స్ రావాలండి మనకి. అప్పుడు ఈ ఉస్తికాయలు అనేవి బాగా ఉడికిపోతాయి. ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి మనము టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు త్రీ విజిల్స్ అయితే అయిపోయాయి. ఇప్పుడు ఓపెన్ చేస్తాము. చూసారు కదండి, పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఉస్తికాయలు కూడా మనకి బాగా కనపడుతున్నాయి కదండి. దీన్ని నెక్స్ట్ కడాయి పెట్టేసుకొని పోపు వేసేసుకుందామండి. అందులో మనం పోపు యాడ్ చేసేసుకోలేదు కాబట్టి ఇప్పుడు పోపు వేసేసుకొని కాసేపు ఉడకనిస్తే పప్పును చెడిపోకుండా ఉంటుందండి ఈవినింగ్ వరకు. ఆయిల్ వేసేసుకోవాలి త్రీ స్పూన్స్ వరకు. ఇందులో ఆవాలండి, ఒక వన్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరిన్ని పాత వంటలు పరిచయం చేస్తూ ఉంటాను. అలాగే జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఎండుమిర్చి ఒకటి, ఆవాలంతా కూడా చిటపట అనేంత వరకు వెయిట్ చేసి మనం పప్పు అంతా ఉడికించి పెట్టాం కదండి, దాన్ని ఇందులో వేసేసుకోవాలండి. ఇంగువండి, ఇంగు వాడని వాళ్ళు ఎవరైనా ఉంటే స్కిప్ చేసేసుకోండి. ఇప్పుడు ఉడికించిన కుక్కర్లో పప్పు అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఇందులో రాళ్ళుప్పు యాడ్ చేసుకోవాలండి. ఇంతవరకు నేను రాళ్ళుప్పు అయితే యాడ్ చేయలేదు. ఇప్పుడు తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకోవాలి. తగ్గట్టుగా రాళ్ళుప్పు అండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలండి కాసేపు. కారపొడి పచ్చిమిర్చి వేసాం కదండి, దాని తగ్గట్టు చూసి తగ్గించి వేసుకోండి కారపొడి. ఇప్పుడు దీనంతాను బాగా కలిపేసి కాసేపు సిమ్లో ఉడకనివ్వాలండి. కొద్దిగా పప్పు గట్టిగా అయితే వాటర్ యాడ్ చేసుకోండి. కొద్దిగా కొంతమంది పల్చంగా తింటారు పప్పు, కొంతమంది తిక్కుగా తింటారు కాబట్టి ఎవరికి తగ్గట్టు వాళ్ళు యాడ్ చేసుకోవచ్చండి. వాటర్ యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. కాసేపు ఉడికినాక ఇది మనము సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇందులో లైట్గా చింతపండు నీళ్ళు వేసేసుకోవాలి.
చూసారా, చింతపండు నీళ్ళు కూడా యాడ్ చేసేసుకొని కాసేపు ఉడకనిద్దామండి. పప్పు అయితే కలర్ఫుల్గా ఉంది కదండి. యాజ్ it is మనకి మామూలు పప్పు లాగానే ఉంటుంది. కాకపోతే ఈ గింజలు అనేవి మనకు బాగా ఉడకనివ్వాలండి, లేకపోతే గింజలు గింజలుగానే ఉంటుంది. ఈ usthikaayala pappu ఆరోగ్యానికి చాలా మంచిదండి. కొన్ని ఏరియాస్లో దొరకదు ఈ ఉస్తికాయలు అనేవి. మా ఏరియాలో అయితే దొరుకుతుందని చెప్పి నేను ఇవన్నీ చేస్తూ ఉంటానండి. మీకు ఆల్రెడీ ఇంతకుముందు కూడా రకరకాల వంటలు అయితే పరిచయం చేసి చూపించాను. అలాగే దీన్ని కూడా పాతకాలం వంటే అండి ఇది కూడాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదండి, usthikaayala pappu అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇవండి ఉస్తికాయలు అంటే పక్కన ప్లేట్లో పెట్టాను కదండి, అవే అండి. Thanks for watching K V L Prasanna vlogs.